కాన్ఫరెన్స్ లొకేషన్ దగ్గరలో ఉంది.
ఇక్కడ నుంచి port ఇప్పుడు పోయింటే ఈ టైపు.
Yes sir, port yes వైన్ టీ.
ఇప్పుడు ఇదంతా తవ్వారు ఇక్కడ దాకా.
అవును సార్.
ఇది
ఇప్పుడు రివర్స్లో వెళ్తుంది సార్ వాటర్.
మళ్ళీ తర్వాత వస్తుంది.
సార్.
నేను వెళ్ళినప్పుడు ఆ గట్ల మీద తోటలోకి వెళ్ళిపోతుంది నీరు.
ఎస్.
ఇప్పుడు తవ్వినప్పుడు ఇది మట్టిది వేయలేదా తోటల్లోను?
మట్టి లేదు సార్.
ఏం చేశారు మట్టి తీసింది?
మట్టి అమ్మేసుకున్నారండి సార్ కొంతమంది.
ఆ. ఆ డ్రైన్ దగ్గర నుంచి ఇలాగ ఐదు వందల మీటర్లు ఉంటుందా ఈ ఎఫెక్ట్?
ఐదు వందల మీటర్లు అసలు అసలు అండి ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడే బెటర్ అండి.
సమ్మర్ లో సమ్మర్ లో పొజిషన్ అండి. ఆ. ఇదేనా?
మొత్తం మొత్తం టోటల్గా ఇది కదండి, ఇల్లు కూడా ఖాళీ చేసేస్తారు.
ఉమ్.
ఇల్లు కూడా ఖాళీ చేసేస్తారు.
పోర్టు వచ్చినప్పుడల్లా ఈ యొక్క సముద్రపు నీరంతా కూడా ఈ శంకరగుప్తం డ్రైన్ నుంచి మరి యథేచ్ఛగా ఆ డ్రైన్ నీరంతా కూడా తోటల మీదకి రావడం, తద్వారా కొబ్బరి చెట్లన్నీ కూడా ఉప్పు నీరుకి చనిపోవడం జరుగుతున్నాయని కేసరిపల్లికి పదహారు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేయించి కష్టాలు కన్నీళ్లు లేకుండా చేసేటువంటి విధంగా మనందరం కూడా సమిష్టి బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం.